సినిమా వాళ్ళు చూడండి ఎంత హిందూ ద్రోహులో. వీళ్ళు ఎప్పుడైనా బొట్టు పెట్టిన ఎప్పుడైనా కనిపించారా మీకు? కనిపిస్తారు. సినిమాలో విలన్లను బొట్టు పెట్టిన వాళ్ళలాగా, విలన్లు గోపూజ చేసేవాళ్ళలాగా, గోమూత్రం తాగేవాళ్ళలాగా. విక్రమార్కుడి సినిమాలో గోమూత్రం తాగేవాడు విలను, రంగస్థలం సినిమాలో ఆవు దగ్గర సొంతంగా పాలు పితుక్కుని తాగేవాడు విలను. ఇలాగ వీళ్ళ పర్సనల్ లైఫ్లో చూడండి, ఎక్కడైనా ఒక్కసారైనా సంప్రదాయబద్ధంగా ఒక బొట్టు పెట్టుకున్న ఫోటో రిలీజ్ చేశారా? అరే కనీసం సోషల్ మీడియాలో ఒక బొట్టు పెట్టుకున్న ఫోటో, సంప్రదాయబద్ధంగా చీర కట్టుకున్న ఫోటో, జడేసుకున్న ఫోటో, గౌరవంగా ఉండేలాంటి ఫోటో కూడా తీయరు వీళ్ళు. వీళ్ళు కేవలం హిందుత్వాన్ని వ్యాపార వస్తువుగా మాత్రమే వాడుతున్నారు. అక్కడితో ఆగలేదు వీళ్ళు, హిందుత్వానికి వ్యతిరేకంగా సినిమాలు తీస్తున్నారు. వీళ్ళ వ్యవస్థ అంతా హిందుత్వానికి వ్యతిరేకంగానే ఉంటుంది. సినిమా హిందుత్వాన్ని మాత్రం వ్యాపారానికి బలంగా వాడుకుంటున్నారు. వీళ్ళు బ్రాహ్మణుల క్యారెక్టర్ వేస్తారు, భక్తుల క్యారెక్టర్లు వేస్తారు, దేవుళ్ళ క్యారెక్టర్లు వేస్తారు. ఇవన్నీ మనం నిజం అనుకుని నమ్మేస్తాం. వీళ్ళక మనం ఆరాధన చేసేది ఎవరికైనా సిగ్గుండాలి కదా హిందువులకి. ఇంత ద్రోహం చేసే వీళ్ళు. బంగ్లాదేశ్లో హిందువులపై ఊచకోత జరిగితే వీళ్ళు ఒక్కడు మాట్లాడు, పహల్గాం ఉగ్రదాడి మతపరంగా జరిగితే దాని మీద ఒక్కడు మాట్లాడు, ఏమీ మాట్లాడరు. ఎక్కడైనా హిందువులు పొరపాటున ఏదైనా హిందూ ఇస్లాం మీద కానీ క్రైస్తవం మీద కానీ చిన్న అసహనం వ్యక్తం చేస్తే దాన్ని వీళ్ళు మాత్రం వీళ్ళు మాట్లాడడానికి వస్తారు. కమ్యూనిస్టులు అంటూ వీళ్ళని వీళ్ళు ప్రకటించుకుంటారు. ఎప్పటికైనా సిగ్గుండాలి. నిజమైన హీరోలు వీళ్ళు కానే కాదు, వీళ్ళు జీరోలు కూడా కాదు, ప్రమాదకారులు కూడా. వీళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. వీళ్ళకి సినిమా టికెట్లు కొనుక్కుని సినిమాకి వెళ్ళకూడదు. అలాగే సోషల్ మీడియాలో కూడా వీళ్ళు చూడకూడదు. టీఆర్పీ రేటింగ్ వస్తుంది, అది కూడా రానివ్వకూడదు వీళ్ళని. వీళ్ళు దుర్మార్గులు, హిందుత్వానికి ద్రోహులు. ఎప్పటికైనా కళ్ళు తెరవండి, వీళ్ళని గుర్తించండి. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు హీరోలు, బార్డర్లో సైనికులు హీరోలు, మనల్ని కాపాడుతున్న నరేంద్ర మోడీ గారు హీరో, పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయ నాయకులు హీరోలు. అంతేగాని వీళ్ళలాగా ఆడవాళ్ళని అశ్లీలంగా చూపిస్తూ, దేశ ప్రతిష్టని సర్వనాశనం చేస్తూ, మన సంస్కృతి సంప్రదాయాలను భ్రష్టుపరుస్తూ హిందుత్వానికి ద్రోహం అంటే గుర్తుపెట్టుకోండి, భారతదేశానికి దేశ ద్రోహం అది. అలాంటి వాళ్ళని ఇప్పుడు వీళ్ళ గురించి ఏమైనా చేస్తే వీళ్ళ ఫ్యాన్స్ అంటూ ఫోన్ చేసి బెదిరిస్తున్నారంటే ఎంత స్థాయికి దిగజారిపోయారో చూడండి. ఎప్పటికైనా హిందువులు కలుగుతారండి. ఎప్పుడైనా వీళ్ళు ఆవుతో ఒక ఫోటో తీసుకున్నారా? గోవధ జరుగుతుంటే దాన్ని వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడారా? కబేళాలు ముయించాలని ఎప్పుడైనా మాట్లాడారా? బక్రీద్ నాడు జరుగుతున్న ఘోరమైన హింస గురించి మాట్లాడారా? కుక్కల్ని ఎత్తుకు మాత్రం తిరుగుతారు. ఎప్పటికైనా గుర్తించండి, వీళ్ళు ప్రమాదకారులు. జై హింద్.